హోదా రఘురామ్ గారు హోదా
ఎవరికి ఏమి
రాష్ట్రంలో
నా
ఇచ్చారు మీరు?
ప్రజలు మర్చిపోయారు.
నా హోదా మీద మాట్లాడిపోతే చలసాని శ్రీనివాస్ గారు,
ఏమి రాష్ట్రంలో ఏమి ఇచ్చారండి?
సార్ ఒక
రెండు జాతీయ
ఎందుకు
నిమిషం,
పార్టీలు
మాట్లాడతారు రఘు మీరు?
కాంగ్రెస్ పార్టీని
రెండు జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో సీరియస్ రాజకీయం చేయని రెండు జాతీయ పార్టీలు హోదా మీద సీరియస్గా తన్నేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. యాక్టివ్గా అధికారంలో రావాలని తపన పడుతున్న మూడు ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రం హోదా విషయాన్ని సైలెంట్గా పక్కన పెట్టేశారు. మీరు హోదా సాధన సమితిగా మీరు ఈ ప్రస్తుతం తాజాగా మళ్ళీ ధర్నా పేరుతో జరుగుతుంది రాజకీయంగా చూస్తారా, ఈ కాజ్ కోసం జరుగుతున్న ఫైట్గా చూస్తారా?
అందరికీ నమస్కారం అండి. మా పక్కన తూర్పుగోదావరి జిల్లా సోదరులు ఇద్దరు కూడా అదే జిల్లా సోదర సమానులు రుద్రరాజు గారు, రఘు రఘురామ్ గారికి నా ప్రత్యేకిస్తారు.
అందరు తూర్పుగోదావరి వాళ్ళే.
ఒకటి చెప్తున్నానండి, వాళ్ళు తూర్పుగోదావరి, మా బెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మాది.
ఓకే,
సరే, ఏదైనా ఒక విషయం అండి, ఒక విషయం చెప్తున్నాను.
ఆయన పశ్చిమ గోదావరిలండి.
ఆంధ్రుల ఆంధ్రుల ఇవాళ మోసపోవటం వీళ్ళకి అలవాటుగా మారిపోయింది అనిపిస్తుందండి. ఢిల్లీలో ఉన్న పాదుషాల చేతుల్లో ఇదొక చాలా ఇబ్బందికరంగా కూడా మారింది. ఆ రోజు మహమ్మద్ బిన్ తుగ్లక్ దాడి చేసి ఎలా చేశాడో చూసాం, ఢిల్లీ పాదుషా ఎలా చేశాడో కాకతీయ సామ్రాజ్యం చూసాం.
ప్రజెంట్ పాదుషానా ఓల్డ్ పాదుషానా, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇవాళ ఢిల్లీ పాదుషాల చేతుల్లోనూ మొత్తం పాదుషాలండి, అందరు పాదుషాలు ఇవాళ అందరు పాదుషాల చేతుల్లో, ఆ రోజు పాదుషాలు, ఈ రోజు పాదుషాలు. ఇవాళ ఒకటి చెప్తా ఉన్నాను నేను, దయచేసి with due respect to them, ప్రత్యేక హోదా విభజన హామీలపై వ్యతిరేకంగా ఎవరన్నా అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ మాట్లాడితే వాళ్ళు ఆంధ్ర ద్రోహులు. నేను చెప్తున్నాను, నేను సబ్జెక్ట్ మీద మాట్లాడుతుంది. గుజరాత్కి మా మోడీ గారు లక్ష యాభై వేల కోట్లు పెట్టి బుల్లెట్ రైలు వేశారు, రైల్వే యూనివర్సిటీ పెట్టారు.
చెప్పండి, గట్టిగా చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి. భారతీయ జనతా పార్టీ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహులు, ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి శని భారతీయ జనతా పార్టీ.
చెప్తున్నాను ఖచ్చితంగా వీళ్ళందరూ ఇది మా భారతీయ
క్లియర్గా చెప్పచ్చు దాన్ని.
నేను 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 ఒకటి మాట్లాడుతున్నాను, కానీ మళ్ళీ మీరు కూడా నేను మిమ్మల్నే మాట్లాడినాం అన్న మధ్యలో మీకు బాగా అలవాటు మాట చెప్పేదేనండి. ఖచ్చితంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఆంధ్ర ప్రజలు మోసపోయారు. ఉత్తర భారతీయ జనతా పార్టీ చేతిలో అది నమ్మించి మోసం చేసింది. రెండో సెకండ్ దాటలేదు దీంట్లో. ఇవాళ తర్వాత పొరపాటు చేసినా సరే మేము ఏ రోజు కాడిపడలేదా? డిసెంబర్ నెలలో మీరు కనుక్కోండి, మీ ఆఖరికి ఎన్సీపీ నేత, ఎన్సీపీ నేతలు, వైకాపా, తెలుగుదేశం నేతలు కూడా డిసెంబర్ నెలలో విద్యార్థి దివసం చేసి మొన్న ఢిల్లీలో ధర్నాలు చేశారు. పదిహేడు వందల కార్యక్రమాలు చేశారు రెండు వేల పంతొమ్మిది తర్వాత. ఏ రోజు మేము కాడిపడేలా? పార్టీల గురించి మాట్లాడండి. రఘురామ్ గారు కూడా ఏ రోజు మమ్మల్ని క్వశ్చన్ చేయాలా?
నానా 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 చలసాని గారు, చలసాని గారు పాయింట్ ఏంటంటే పాయింట్ ఏంటంటే బీజేపీ నా నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం పాయింట్ ఏంటంటే పురంధరేశ్వరి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు చెప్తున్నారు, ఆల్రెడీ ప్యాకేజ్ ఇచ్చేసాం, దానికి అప్పుడు ప్రభుత్వం ఒప్పుకుంది, తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పుకుంది, పక్కన సుజనా చౌదరి ఉన్నారు కావాలంటే అడగండి అని చెప్పి చెప్తున్నారు.
అలా మీరందరూ నేను మీరు ఎస్ నేను సబ్జెక్ట్ ఏమంటున్నానంటే ఇవాళ మాత్రం ఇవాళ చెప్పండి,
మీరేమో కాంగ్రెస్ పార్టీ ఏమో హోదా కోసం ధర్నా అంటుంది, మీరు తందానా అంటున్నారు. ఏంటిది అసలు? ఇప్పుడు ఏ స్టేట్లో ఏ స్టేటస్లో ఉంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్?
నేను అంటలేదండి, మేము మేము అంటలేదు. కాంగ్రెస్ పార్టీ చెప్ కాంగ్రెస్ పార్టీ కాదండి, ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా ముఖ్యమైన రాజకీయ పక్షాలందరూ దీంతో ఆడుకుంటున్నారు. రమ్మనండి, మాట్లాడమనండి, ఎవరు మాట్లాడతారు అక్కడ? ఖచ్చితంగా చెప్తున్నారు, ఆడుకుంటున్నారు. నాకు తెలుసు ఏంటో అక్కడ మొత్తం అన్ని పార్టీల్లో ఏం జరుగుతుందో.
ఆడుకుంటున్నారు దీన్ని. ఇవాళ మేము మొన్న కంటిన్యూస్గా డిస్కషన్ పెడుతుంటే ఎస్ మీరు అంత సత్యం
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్యాకేజ్ తీసుకొని పెండింగ్లో పెట్టుకొని ఉందా, స్టేటస్ కోసం పోరాడే సిచ్యువేషన్లో ఉందా?
కాదు
హోదా గురించి మాట్లాడే పార్టీ ఏదైనా ద్రోహం పార్టీ, రాష్ట్ర ప్రజలను ద్రోహ ద్రోహం చేస్తున్నట్టే లెక్క.
కా కాదండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన తర్వాత ఒకసారి ఆగండి రఘురామ్ గారు. ఎస్ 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 ఏనండి ఏనండి ఆంధ్రప్రదేశ్
హోదా మీద రాజకీయం చేసే ఏ పార్టీ అయినా సరే ద్రోహం, రాష్ట్ర ప్రజలను ద్రోహం చేసినట్టే. సమైక్యాంధ్ర అని చెప్పి ఏ విధంగా ద్రోహం చేశారో, వంద రోజుల పాటు సమైక్యాంధ్ర అని చెప్పి రాష్ట్ర ప్రజలు రోడ్డు మీద పెట్టి ఎంత దారుణంగా అన్యాయంగా మోసం చేశారో, ఇప్పుడు ప్రత్యేక హోదా అనే దాని మీద ఇప్పుడు రాజకీయం చేస్తే మళ్ళీ మోసం చేసినట్టు జనాన్ని, రాష్ట్ర ప్రజలు నయవంచన చేసినట్టే లెక్క.
అది అవునండి, అది మొదలుపెట్టింది వెంకయ్యనాయుడు గారు, బీజేపీ. కరెక్ట్ కరెక్ట్ రఘురామ్ గారు కరెక్ట్, రఘు రఘురామ్ రఘురామ్ గారు కరెక్టు. ఆంధ్రప్రదేశ్ ద్రోహులు. ఇది ఆయన మాట్లాడితే మేము ఎందుకండి ఎందుకు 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 ఎందుకు
రాష్ట్ర ప్రజల్ని రాష్ట్ర ప్రజలు ప్రత్యేక హోదా అడిగే పార్టీలు చెప్పేది, పార్టీలు మిమ్మల్ని కాదు.
ఏమండి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన ఆయన రుద్రరాజు గారు అడిగినట్టు అర్థం పర్థం లేకుండా మాట్లాడినప్పుడు ఏమైంది ఊరుకోవాలా?
ఏ పార్టీ అయితే ఇప్పుడు ప్రత్యేక హోదా అంటుందో ఆ పార్టీ ప్రజల్ని మోసం చేసినట్టే లెక్క, దగా చేసినట్టు లెక్క, గొంతు కోస్తున్నట్టు లెక్క.
మీ మీ చెప్పారు ఇక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వచ్చి ద్రోహులు, నయవంచకులు, మోసగాళ్ళు, నీ చిత్తంగా కూడిన పాలన చేస్తున్నారు. ఆంధ్ర వాళ్ళకి హక్కుల మీద కుళ్ళ కొంపట్లేక బద్ద బద్ద పెట్టారు. ఏం మాట్లాడారు మీరు? నేను మాట్లాడుతున్నప్పుడు గిడుగు రుద్రరాజు గారిని అడిగాను వాళ్ళకి అవకాశం ఇమ్మని. ఏం మా అవకాశం మీరు వస్తారండి? ఇది ఆవేదన, మీ పార్టీలు నాటకాలు అయ్యి ఏం చెప్తారు మీరు? ఏ రోజు కాడపడేసాం మేము?
నేను పార్టీలు అన్నా చలసాని గారు, నేను రాజకీయం చేసే పార్టీ ఏ ఏ పార్టీ, ఒక్క నిమిషం, ఏ రాజకీయ పార్టీ అయితే హోదా మీద రాజకీయం చేస్తుందో ఆ పార్టీ దేశ ద్రోహం, రాష్ట్ర ద్రోహం పార్టీ అంటున్నా.
ఏమైనా పదవులు కోరుకొని ఇంకోటి కోరుకొని జీవితం త్యాగం చేసేస్తున్నా. మీరు మాట్లాడతారండి, మీరు మాట్లాడతారండి.
మీరు పార్టీ కాదు, మీరు సాధన సమితి సభ్యు చైర్మన్, మీరు మీ మీది కాదు ప్రాబ్లం.
ఒకసారి ఆగండి, మీరు ఒకసారి ఆగండి. ఓకే, నేను రఘు రఘురామ్ ఓకే
ఎవరైతే ఏ రాజకీయ పార్టీలు అయితే ప్రత్యేక హోదా మీద రాజకీయం చేస్తున్నారో, పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారో వాళ్ళు దేశ ద్రోహులు, రాష్ట్ర ద్రోహులు, తరిమి కొట్టాలా.
ఎస్ ఎస్ నిజం నిజం నిజమే, రాష్ట్రద్రోహులు కరెక్ట్ కరెక్ట్ చెప్తున్నారు మీరు. నేను ఏకీ ఏకీపిస్తున్నా దాంట్లో. కానీ ఒకటి చెప్తున్నానండి, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్న ద్రోహం అంటే ఆ రోజు బీజేపీ పార్టీ మాట్లాడింది కూడా ద్రోహమే కదా, మోసం చేయడానికే కదా పెట్టింది.
నా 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 చలసాని గారు చలసాని గారు
వెంకటేశ్వర పాశ్చాత్య గారు మీరు ఆలోచించుకుని మధ్యలో
ఎవరికి
మీరందరూ ప్రజెంట్
మాట్లాడదు,
చెప్పడు, ఎంతసేపు
సిచ్యువేషన్ వదిలేసి
మధ్యలో మాట్లాడదు
కూడా పోలరైజేషన్ చేయడం,
మీరు ఏదో గాల్లో మాట్లాడుతున్నారు.
మీరు మాట్లా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చలసాని గారు చలసాని గారు ఆన్ స్క్రీన్.
కులాలు మతాలు గోత్రాలు విభజించి పాలించడం తప్పించి ఏమీ లేదండి ఈ కేసు.
చలసాని గారు చలసాని గారు మీరు మీరు ప్రజెంట్ సిచ్యువేషన్ వదిలేసి ప్రజెంట్ సిచ్యువేషన్ వదిలేసి గాల్లో మాట్లాడతారు.
రజనీకాంత్ గారు రేపు జరిగే రేపు నేను టాపిక్ టాపిక్లోకి వస్తాను టాపిక్లోకి వస్తా వస్తున్నాను ఇవాళ రే ఎల్లుండి వస్తున్నాను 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 వస్తున్నానండి వస్తాను
నేను అంటున్నాను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజెంట్ పురంధరేశ్వరి చెప్తున్న దాని ప్రకారం, ఆమె బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా చెప్తున్న దాని ప్రకారం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజ్ తీసుకుంది.
రేపే వస్తున్నా.
ఆ తర్వాత యూటర్న్ జరిగింది. ఇప్పుడు హోదా స్టేట్ ప్యాకేజీ మధ్యలో అటు ఇటుగాని స్టేజ్లో ఉన్నట్టుగా ఆమె చెప్తున్న మాటలు బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు పోరాడాల్సింది ప్యాకేజ్ కోసమా హోదా కోసమా?
కాదు కాదు అక్టోబర్ ఎనిమిది రెండు వేల కాదు ఒకటే చెప్తున్నానండి. అక్టోబర్ రెండు వేల పదహారులో వాళ్ళు ప్యాకేజీకి ఒప్పుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒకసారి విజ్ఞప్తి చేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను అప్పుడు ముఖ్యమంత్రి గారితో చెప్పాను, మీరు వెంటనే శాసనసభ అభినందిస్తా తీర్మానం చేసింది టెక్నికల్ రాంగ్ అండి, వెంటనే పెట్టండి బిల్లు పెట్టండి అంటే ఆ రోజు శాసనసభ బిల్లు ఆమోదించింది. తప్పు, మేము ప్యాకేజ్, నేను టెక్నికల్గా చెప్తున్నాను, ఇది పర్ఫెక్ట్గా you can go to go to assembly records అండి. ఆ రోజు మాట్లాడితే విష్ణుకుమార్ రాజు గారు మా లోపల నుండి ఆయన కూడా దాన్ని సపోర్ట్ చేసి ఏంటన్నా ఉన్నట్టుండి చేసి మీ వల్ల వచ్చిందన్నారు. విష్ణుకుమార్ రాజు గారు లైన్లో తీసుకోండి, I respect him for that cause.
కానీ అది నేను చెప్తున్నాను, ఇవాళ ఇవాళ వరకు లైవ్లో ఉంది. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కోసం ప్యాకేజీ, దిక్కుమాల ప్యాకేజీ పదిహేను పాయింట్ ఏడు రెండు కోట్లు ఇచ్చారంట ఆంధ్రప్రదేశ్కి ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్యాకేజీ కోసం. ఇవాళ మరి నిజంగా ప్యాకేజీ అంటే లోటు భర్తీకి అంటే కేంద్ర ప్రభుత్వం సోయలేదు, నిన్న కాక మొన్న కదా ఈ ప్రభుత్వంలో పదివేల నాలుగు వందల కోట్లు ఇచ్చారు. మరి ప్యాకేజీ పదివేల నాలుగు వందల కోట్లు ఎందుకు ఇచ్చారు? కాంట్రాక్ట్ ఉండకూడదండి. ఇంకోటి చెప్తున్నాను దయచేసి, ముఖ్యమైన పాయింట్, మేము ఉద్యమం చేస్తున్నాం. మొన్న ఆంధ్రప్రదేశ్లో రెండు సమావేశాలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ మాతో పాటు కూర్చుని ఇవాళ మేము ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో ఢిల్లీలో ధర్నాలు పెట్టి అన్ని పక్షాలు పెట్టి అక్కడ స్టీల్ ప్లాంట్ ధర్నాలు ఉంటే ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గారు వారి వారి విజయం ఉంటుంది, అలా అకస్మాత్తుగా ఎవరితో చెప్పకుండా ఒంటెత్తి పోకుండా ముందు పెడతారు. రాజకీయం కాక ఏమంటారండి దీన్ని? మేము ఏం చేసినా కలిసి పనిచేద్దామని చెప్పి రిక్వెస్ట్ చేసా. గిడుగు రుద్రరాజు గారితో మాట్లాడా, డాక్టర్ గారితో మాట్లాడా, have lot of respect to him because he stood for it. ఆఖరి క్షణం వరకు ఆఖరి పార్లమెంట్లో డాక్టర్ గారు కేవీపీ గారు నిలబడ్డారు. మేము మాట్లాడారు రఘువీరారెడ్డి గారు, I respect him for like anything. ఆయన మేము కలిసి పనిచేసాం కోటి సంతకాలు నిజంగానండి. అలాంటి సిచ్యువేషన్లో ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇవాళ మేము కలిసి పని చేస్తామంటే మేము ఏడు ఎనిమిది తొమ్మిది మీ అందరి అంగీకారం కాంగ్రెస్ పార్టీ కూడా సన్న దాంట్లో ఉన్న సంతకాలు ఉన్నాయి, దాంట్లో తెర్మ మేమందరం పెడుతుంటే మేము ఏడు ఎనిమిది తొమ్మిది కలిసి పోరాడొచ్చు కదా. రెండు వందల మంది అక్కడ వాళ్ళు వస్తున్నారు, మేమందరం వెళ్తున్నాం కదా. రెండు మూడు తారీఖులో పెట్టాల్సిన అవసరం ఏంది? అయినా మేము వ్యతిరేకించాం. ఇది రాజకీయం కాదండి. దయచేసి గిడుగు రుద్రరాజు గారు సోదరులు చెప్పాలి, మేమేమైనా తప్పు చేసామా?
మోసం రాజకీయం ఏంటండి, మోసం, నయవంచన.
మేము మేము సమ మద్దతు ఇస్తాం, మేము మద్దతు ఇస్తాం, అయినా సరే మమ్మల్ని అడగలేదు, అడగలేకపోయినా మద్దతు ఇస్తాం, అది విజయవంతం కావాలని కోరుకోండి. కానీ ఇదా రాజకీయం? రుద్రరాజు గారు గుండెల మీద చేసుకుని చెప్పండి సార్, మీరు అందరూ కలిసి పని చేస్తున్నట్లు ఒంటె తుపాకట్లు పనిచేస్తాయా? దయచేసి మీరు ఆలోచించుకోండి. రాజకీయం వాళ్ళు చేశారు, రాజకీయం కరెక్ట్. ఆ రోజు తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత వైకాపా, ఆ రోజు జనసేన పాచిపోయిన లడ్డూలు అన్నారు, లడేంగే లడేంగే అన్నారు, ఢిల్లీ మీద దండయాత్ర అన్నారు. Such a powerful star is. వాళ్ళందరూ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి కళ్ళలో అయిపోయింది.
Srinivas గారు, శ్రీనివా శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు గారు వినండి వినండి శ్రీనివాస్ శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు సార్ వినండి శ్రీనివాసరావు గారు, ఈ పర్టికులర్ ఇష్యూ మీద కాంగ్రెస్ పార్టీ కన్సిస్టెంట్గా అన్ని ఫోరమ్స్లోనూ పనిచేస్తోంది.
నేను చెప్పేదండి, రాహుల్ గాంధీ గారి కళ్ళలో నిజాయితీ కనపడింది. నేను చెప్పేదండి, ఒక్క నిమిషం అయిపోయింది. రాహుల్ గాంధీ గారి కళ్ళలో నేను వచ్చాను అక్కడికి, రాహుల్ గాంధీ గారు మేము ఢిల్లీ సభలో పాల్గొన్నాం. ఇది తప్పు కాదా?
మీకు సంఘీభావం తెలిపింది, ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు ఉంటే పని పనిచేసింది, వాళ్ళతోటి ఎక్కడైతే కావాలో అక్కడ పనిచేసింది.
ఎప్పుడు ఎప్పుడు రండి కాదు, ఎప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడి రఘురెడ్డి గారి గురించి మీరు
మా పార్టీగా వినండి, మా పార్టీగా మా అధ్యక్షురాలు ఒక ఒక నిర్ణయం తీసుకుంది.
చెప్పండి, Dictate చేయమాకండి సార్.
We have every right. దాంట్లో మీరు దాంట్లో తప్పు పట్టాల్సిన పని లేదు. ఏడో ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మీరు చేస్తా అనేటువంటి దానికి మేము కూడా సంఘీభావం తెలియజేస్తాము.
మీకు రైట్ ఉంది, మీకు రైట్ ఉంది, కానీ
మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా మేము చేసేదానికి దానికి I don't think so we need any permission from anybody.
మీకు రైట్ ఉంది,
Congress పార్టీగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది.
పర్మిషన్ అక్కడ మీకు రైట్ ఉంది, మీకు రైట్ ఉంది.
మా పార్టీ నూతన అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు అనేకమైనటువంటి దాంట్లో చేస్తున్నారు. కాజు కోసం వినండి సార్, కాజు కోసం అందరూ కలిసి పనిచేసాము. మేము అనేక ఉద్యమాలు చేసాము, దాంట్లో మీరు వచ్చారు, మేము చేసిన ఉద్యమాల్లో మీరు వచ్చారు, మనం మీరు మీటింగ్ పెట్టారు విజయవాడలో, మేమందరం వచ్చాము. సో ఏడు ఎనిమిది తారీఖుకి మా పార్టీ రిప్రజెంటేటివ్స్ వస్తారు. In the meantime party took a decision. ఎందుకంటే పార్లమెంట్లో ఇష్యూని రేజ్ చేయాలి, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు లాస్ట్ సమావేశాలు. సో దానికోసం మేము ఇక్కడ మా మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కలవడానికి, మా
మీ
రాష్ట్ర ఎంపీ
లోక్సభ ఫ్లోర్
రాజకీయ
ముప్పై ఆరు మందికి లెటర్లు రాశాను నేను,
లీడర్ని
మీ
లక్ష్మీనారాయణ గారు,
కలవడానికి on the floor of
రాజకీయ అవసరం
మిగతా అందరూ
the house
కోసం,
ముప్పై ఆరు మందికి.
చేయడానికి దానికి పెద్ద ఇష్యూ
పబ్బం
ఏమండి
ఏముందండి?
గడుపుకోవటం కోసం పార్టీ కొత్త అధ్యక్షురాలకి party కొత్త అధ్యక్షురాలు వచ్చిందని, లేదు ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీకి నాలుగు ఓట్లు తెప్పించుకోవటం కోసం హోదా అంశాన్ని పట్టుకున్నారని ఎందుకు అనుకోకూడదు రుద్రరాజు గారు?
కాదు కాదా, ఇంపార్టెంట్ కదా. It's a very sir, as a political party మేము మేము will have to take initiative సార్. రాజకీయంగా మీరు అనుకోవచ్చు, ఆయన అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. Congress party is consistently is for that. నేను కాంగ్రెస్లో ప్లీనరీలో ఆ రోజు సబ్జెక్ట్స్ కమిటీలో ఉండి పీసీసీ ప్రెసిడెంట్గా ప్రత్యేక తరగతి హోదా అనేటువంటిది పొలిటికల్ రెజల్యూషన్ చేయించాను. కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలో నెంబర్ నలభై పాయింట్గా special category status for Andhra Pradesh అనేది పొలిటికల్ రెజల్యూషన్ చేసింది. ఎన్ని అంతకుముందు చేసింది, రఘువీరారెడ్డి గారు ఉన్నప్పుడు చేసింది. సో ఇవన్నీ జరుగుతున్నాయి.
అంత అంత కమిట్మెంట్ ఉంటే అంత కమిట్మెంట్ ఉంటే ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం ఎందుకు?
రకరకాల పరిణామ క్రమాల్లో పార్టీ కొన్ని డెసిషన్లు తీసుకుంటుంది. దాంట్లో పొలిటికల్గా ఉన్నారా, మీరు ఎలా ఉన్నారా?
నా రుద్రరాజు గారు, ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం ఎందుకు?
ఇప్పుడు ఆయనకి కానీ ఈయనకి కానీ కావాల్సిందే ఉంది.
పార్లమెంట్లో మల్లికార్జున్ ఖర్గేతో
భారతీయ జనతా పార్టీకి ఏం అక్కర్లేదు. శ్రీనివాస్ గారు
పార్లమెంట్లో ఆపండి సార్,
అక్కడ అక్కడ
ఉన్నారు, ఆయన ఏ
పార్లమెంట్లో స్తంభింప
చేయించాలి కదా.
ఫోరం మీద అంటే ఆ ఫోరం మీద మా వాళ్ళు వెళ్ళి కలిసి పనిచేశారు.
చేయండి.
ఏంటి శ్రీనివాస్ గారు, చలసాని గారు
కాదండి, పార్లమెంట్లో స్పంద నేను ముప్పై ఆరు మంది ఎంపీలకు లెటర్ రాసామండి.
కాదు సార్, ఇప్పుడు ఏ ఫోరంలో ఉంటే ఆ ఫోరంలో మేము పనిచేసాం. మీరు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు అనుకుని మీ డేట్లు ఇచ్చుకున్నారు. మా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, మా పార్టీ నాయకులు అందరూ కూర్చున్నారు పొలిటికల్.
పార్లమెంట్ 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 స్తంభింప చేయొచ్చు కదండి.
చలసాని గారు ఏదో అడుగుతున్నారు, రుద్రరాజు గారు, చలసాని గారు ఏదో అడుగుతున్నారు, ఒకసారేనండి.
ఏమండి చెప్పండి చెప్పండి.
ఏమండి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు ఒకసారి అడిగిన స్ట్రైట్ స్ట్రైట్ అవే సమాధానం చెప్పండి. డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు ప్రైవేట్ బిల్లు పెట్టినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఎంతమంది ఉన్నారు పార్లమెంట్లో? ఒకటి క్వశ్చన్. నేను చిత్తశుద్ధి, కానీ మిగతా వాళ్ళ సంగతి ఇవాళ కూడా నేను చెప్తున్నాను, మీరు కనుక గట్టిగా ఉంటే మిమ్మల్ని రాహుల్ గాంధీ గారి కాడలో నాకు నిజాయితీ కనపడింది, నేను ఒప్పుకుంటాను. కానీ ఇవాళ పార్లమెంట్ పార్లమెంట్ స్తంభింప చేయొచ్చు కదా. మేము ముప్పై ఆరు మందికి లెటర్లు రాసాం. మేము మేము సాధన సమితి తరఫున అందరికీ లెటర్లు రాసాం, అందరినీ రిక్వెస్ట్ చేస్తాం, అందరితో ఫోన్లు మాట్లాడుతున్నాం.
డెఫినెట్గా డెఫినెట్గా వినండి వినండి శ్రీనివాస్ గారు, రే మేము వచ్చింది మేము వచ్చింది మేము గుంటూరులో పెద్ద సమావేశాన్ని నిర్వహించాము.
మీరు కాంగ్రెస్ మీరు ఆ రోజు పార్లమెంట్లో ఎంతమంది ఉన్నారని బిల్లు పెట్టినప్పుడు డాక్టర్ గారు అలా ఆయన పట్టుకుని నిలబడ్డారు, రా ఆ పార్లమెంట్ దగ్గర కూర్చున్నారు ఆయన, నాలుగు గంటల సేపు కాడ కూర్చున్నారు.
రాహుల్ గాంధీ గారు వచ్చారు. దాంతోపాటు పన్నెండు నుంచి పద్నాలుగు జాతీయ పార్టీలు అన్నీ వచ్చి కలిసాయి. వాళ్ళందరితో మద్దతు ప్రకటించారు. సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, డిఎంకే ఉంది, లేకపోతే ఇతర రాజకీయ పార్టీలు ఉన్నాయి.
Right, okay
వాళ్ళందరూ వచ్చి మాకు మద్దతు ప్రకటించారు. వాళ్ళందరినీ కలుస్తాం మేము,
దానికి ముందు ఎవరు చేశారండి?
okay okay.
వాళ్ళందరినీ కలవడానికి వచ్చి యాజ్ ఏ పొలిటికల్.
దానికి ముందు ఎవరు చేశారు?